భారత ప్రధాని నరేంద్ర మోడీ స్వచ్ఛతా హీ కార్యక్రమం పిలుపులో భాగంగా స్థానిక 17వ డివిజన్ జనసేన పార్టీ ఇన్ఛార్జ్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా సంయుక్త కార్యదర్శి బడే వెంకటకృష్ణ, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చొక్కాగిరి ఆధ్వర్యంలో కూటమి పార్టీ జనసేన బీజేపీ నాయకుల సమన్వయంతో 17వ వార్డు 5వ సర్కిల్ వద్ద పారిశుద్ధ్య పరిసరాల శుభ్రతపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా బడే వెంకటకృష్ణ మాట్లాడుతూ, దేశ ప్రధాని నరేంద్ర మోడీ పిలుపులో భాగంగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని వచ్చే నెల అక్టోబర్ 2వ తేదీ వరకు ఎక్కడైతే పారిశుద్ధ్యం లోపించిందో ఆ ప్రాంతాల్లో పారిశుద్ధ్యం, పరిసరాల శుభ్రత అంశాలపై అవగాహన కలిగించి ఆరోగ్యకరమైన సమాజం ఏర్పాటులో భాగంగా తమ వంతు సహకారం అందించడం జరుగుతుందని తెలిపారు. ప్రభుత్వ అధికారులు, మున్సిపల్ సిబ్బంది సేవలకు తోడుగా ప్రజల నుండి సంపూర్ణ సహకారం అందించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ప్లాస్టిక్ వినియోగం ద్వారా పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుందని, ప్రజలు పూర్తిగా ప్లాస్టిక్ నిషేధించాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో ఆజిల్లర్ Satyanandam, Suryada Tataji, Malladi Ram Lakshman, health assistant Muniraju, admin Mohan, admin Sneha, Piradi Ganesh, Konada Ramana, 14, 15, 16, 17, 19 వార్డుల సెక్రటరీలు, శానిటేషన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రోడ్లపై చెత్త వేయకు, చెత్త చెత్త కాదు.
అందరికీ నమస్కారం. స్వచ్ఛ భారత్లో భాగంగా ఈరోజు మన 17వ వార్డులో, అంటే 14, 15, 16, 17, 19 వార్డులు సంబంధించి ఐదో నెంబరు ఇదిగప్పుడు సర్కిల్లోని సెంట్రల్ స్కూల్ కాన్స్టిట్యూన్సీ మన ఈ ఆత్మ సంబంధించిన స్టూడెంట్స్తో కలిపి ఈ అవగాహన ర్యాలీ, అంటే ముఖ్యంగా చెత్త మీద మన పరిసరాలు ఎలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి, ప్లాస్టిక్ని వాడకుండా ఉండడం గురించి ర్యాలీ నిర్వహిస్తున్నాం. ఈ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి మన 17 వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ గిరి గారు, అలాగే అర్జున సత్యానందం గారు, వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నాకు నమస్కారాలు తెలియజేసుకున్నాను. అయితే ముఖ్యంగా ప్లాస్టిక్ వల్ల పర్యావరణం చాలా దెబ్బతింటుంది. మన ప్రభుత్వాలు ఎన్ని నిషేధాలు తీసుకొచ్చినా కానీ ప్లాస్టిక్ అనేది విచ్చలవిడిగా వాడకం జరుగుతుంది. దానివల్ల పర్యావరణం చాలా దెబ్బతింటుంది. అలాగే చెత్త మన ముఖ్యంగా మన ఇల్లు పరిశుభ్రంగా ఉంటే మన వీధి పరిశుభ్రంగా ఉంటుంది. మన వీధి పరిశుభ్రంగా ఉంటే మన నగరం పరిశుభ్రంగా ఉంటుంది. దాని గురించి అలా ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించలేక ర్యాలీ చేపట్టడం జరిగింది. అయితే చాలామంది మన ప్రభుత్వం ఎన్ని విధానాలు తీసుకొచ్చినా కానీ చాలామంది ఇంకా ఇంటి ముందు రోడ్డు మీద చెత్త వేయడం జరుగుతుంది. అలా వేయకుండా ఉండి మీరు మా పారిశుభ్రంగా మా మున్సిపాలిటీ సిబ్బంది మీ ఇంటికి వచ్చినప్పుడు ఆ చెత్త అంతా కలెక్ట్ చేసి వాళ్ళకి ఇచ్చినప్పుడు అది తీసుకుని ఊరు చివరిని ఎక్కడో డంపింగ్ యార్డ్లో పాటు వేసి మన పరిసరాలందరూ శుభ్రంగా ఉంచుతారు. కాబట్టి ప్రజలందరూ సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగానే కోరుకుంటున్నాను. జై.